హాయ్ అండి, welcome back to channel. అందరూ బాగున్నారా? అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ మన వ్లాగ్ అయితే ఇంకా నేను ముందుగానే ఇంట్లో ఎలా ముందుగానే మసాలాలు ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేది అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో పొద్దున్న అయితే ఇంకా వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా అల్లం పేస్ట్ అయిపోయింది, కొబ్బరి పొడి, నువ్వుల పొడి, మా అలాగే ధనియా పొడి అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. మ్యాక్సిమం నేను వన్ మంత్కి సరిపడా వేసుకుంటాను. ఎలాగో మనం జాబ్స్ ఏం కాదు, జాబ్ చేయని బయటకు వెళ్ళేది లేదు మనకి. సో ఎప్పుడైనా చేసుకోవచ్చు కదా, అయిపోయిన కొద్దీ ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుంది అనే ఒక ఒపీనియన్తో అయితే ఉంటాం కాబట్టి నేను కనీసం ఖచ్చితంగా వన్ మంత్కి సరిపడా చేసుకుంటాను. అల్లం పేస్ట్ మధ్యలో అయిపోతుంది, డబ్బా లేకపోతే వీలవుతే చేసుకుంటాను కంపల్సరీగా ఫ్రెష్గానే. సో మరి ఇవాళ ఎట్లా ఏం ఎట్లా ప్రిపేర్ చేసుకుంటాను నేను మసాలాలు అనేది ఇంతవరకు షేర్ చేయలేదు, నార్మల్గా షేర్ చేశాను. ఇలా చేశాను ఈరోజు అని చెప్పేసి స్పెషల్గా ఎక్కువ రోజులు నిలువుగా ఉండాలి అని అంటే ఎలా చేసుకుంటే బాగుంటుంది అనేది అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఎల్లిపాలు అయితే ఒలుస్తున్నా, అల్లం కూడా నానబెట్టేసిన పొద్దున్నే. ఇంకా ఇవాళ పొద్దున్నే డిసైడ్ అయిపోయినా చేసేసుకోవాలా ఇవాళ ఎట్లయినా సరే అని చెప్పేసి, అందుకే ఇక స్టార్ట్ అయితే చేసేసిన. మరి ఎట్లా చేసానో చూపిస్తా. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ఎల్లిపాలు వచ్చిన తర్వాత నేను ఎట్లా ప్రిపేర్ చేసుకుంటానో చెప్తా.
అల్లం నానబెట్టేసుకున్నాను, ఇంకా నానిపోయింది, పొట్టు తీసేసాయి, ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. సో అలాగే ఇంకా వెల్లిపాయలు కూడా ఒలిచి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు అల్లం పొట్టు తీసేసుకుంటాను. ఇంక ఇదిగో ఇంకా అల్లం పొట్టు తీసేసాను. ఒక కప్పుకైతే అల్లం వెల్లుల్లిపాయలు చాలా తక్కువ వేసుకుంటున్నాను, అల్లం క్వాంటిటీ అయితే కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. అల్లంనైతే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇందులో ఏం వేసుకుంటే ఎక్కువ రోజులు పాడవ్వదో చూపిస్తాను. అల్లం ఎక్కువ రోజులు నిలువుగా ఉండాలంటే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వల్ల మనకి ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా చాలా డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ఒక్క స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఉప్పు ఉంటే తొందర పాడవ్వదు, బాగుంటుంది. అండ్ పసుపు అయితే మనకి కలర్ని ఇస్తుంది, ఉప్పు వచ్చేసి టేస్ట్ని ఇస్తుంది. ఇవి రెండు పట్టి మనం చేసుకుంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. చాలామంది రెండింటిని కూడా వేసుకోరు. ఇలా వేసుకొని చేసుకోండి, చాలా డేస్ ఫ్రెష్గా ఇప్పుడు పట్టుకున్నామా అన్నట్టుగా ఉంటుంది స్మెల్. ట్రై చేయండి.
ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటే లెమన్ కూడా కొంచెం వేసుకోండి. ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నట్టయితే సో తొందర పాడవకుండా చాలా రోజుల వరకు ఉంటుంది.
ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుంటున్నాను. గ్లాస్ జార్లో లేదంటే నార్మల్ డబ్బాలో పెట్టుకునే కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.
ఒక డబ్బాలో ఒక స్పూన్ వేసుకొని పెట్టుకోండి, చాలా డేస్ వరకు నిలువుగా ఉంటుంది. నేనైతే ఎట్లనే ఇట్లనే వేసుకుంటా. నేను చేసే విధానం అయితే షేర్ చేస్తాను, నచ్చితే మీరు ట్రై చేయండి. ఇదిగో ఇంకా అల్లం పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. డబ్బులు అయితే వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఏ మసాలా చేసుకుంటానో చూపిస్తాను. అండ్ నెక్స్ట్ మసాలా వచ్చేసి కొబ్బరి. సో కొబ్బరి పొడి కూడా కొంచెం చేసి పెట్టుకుంటే ఇంకా మనకి అప్పటికప్పుడు కర్రీస్లోకి యూజ్ అవుతుంది కదా, అందుకే ఇంకా కొబ్బరి పొడి కూడా వేసేసుకుంటామని చేసుకుంటున్నాను. ఇదిగో ఇంకా కొబ్బరి పొడి కూడా అయిపోయింది, పట్టేసాను. అండ్ నువ్వులు కూడా వేయించేసుకున్నాను, ఇప్పుడు అవి కూడా పట్టేస్తాను. ఇలా మనం ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకోవడం వల్ల వంట చేయడం చాలా ఈజీ అవుతుంది. అందుకే ఇంకా ఈరోజు ఇదే పనిగా అన్ని మసాలాలు అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ మసాలా వచ్చేసి నువ్వులు. ఇప్పుడే ఎండలో పెట్టేసాను. ఒక టెన్ మినిట్స్ అట్లా ఎండలో పెట్టేసిన తర్వాత ఇంకా వేయించేసుకొని నువ్వుల పొడి కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. కొంచెం లైట్గా వేయించేసుకొని పొడి వేసుకొని పెట్టుకుంటే అప్పటికప్పుడు కర్రీస్లో వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని ఈరోజు అన్ని మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంత మెస్సీగా ఉంది ఏమనుకోకండి. ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక అన్నీ సర్దుకుందాంలే అని చెప్పి ఇంకా నేనేం పెట్టలేను. కంప్లీటెడ్ అల్లం పేస్ట్ అయిపోయింది. అండ్ నువ్వులు కూడా వేయించేసాను. కొబ్బరి పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. నువ్వుల పొడి అండ్ ధనియా పౌడర్ ప్రిపేర్ చేసుకుంటే నాకు మంత్లీ సరిపడా అంతా కూడా రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ప్రతి ఉమెన్ కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. అంటే అందరు చేసుకుంటారు మ్యాక్సిమం వరకు. సో కొంచెం మోటివేషన్ ఉండాలని చెప్తున్నా, అంటే వేరే ఉద్దేశం కాదు. సో మా చిట్టి తల్లి అయితే ఉయ్యాలూగుతుంది, తనకు ఊపుతూనే వర్క్ చేసుకుంటున్నాను. మమ్మీయా. అండ్ నెక్స్ట్ అయితే ఇదిగో ధనియాలు పట్టేస్తున్నాను. సో ధనియాలు ఎక్కువ రోజులు మనకి నిలువుగా ఉండాలి అంటే అంటే ధనియా పౌడర్ స్మెల్ మంచిగా రావాలి.
ఈ ధనియా పౌడర్లో అయితే బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకు వేసి ఇంకా పట్టేసుకుంటున్నాను. సో ఇలా మనం ధనియా పౌడర్ పట్టుకోవడం వల్ల మనకి ఎక్కువ రోజులైతే నిలువుగా ఉంటాయి. అలాగే స్మెల్ కూడా బాగా వస్తుంది. ఏదైనా కర్రీలో వేసుకుంటే కూడా టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. నేనైతే ధనియా పౌడర్ ఇలానే ప్రిపేర్ చేసుకుంటాను. అయితే మరి మరి మీరు ఎట్లా ప్రిపేర్ చేసుకుంటారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. సో అవి కూడా వేసుకోవడానికి ఇందులో ట్రై చేస్తాను. ఇక అన్నీ పట్టేసుకోవడానికి కొంచెం మెస్సి మెస్సిగా అయిపోయింది స్టవ్ అంతా కూడా, ఏమనుకోకండి. ఏదైనా పని చేస్తున్నప్పుడు ఎలాగో మెస్సినెస్ అనేది కామన్ కదా. ఇంకా ఫైనల్గా అయితే completed my powders. And dhaniya powder ఎట్లా పట్టుకున్నానో చూపించాను. అలాగే కొబ్బరి పట్టేసుకున్నాను. అల్లం పేస్ట్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకున్నానో షేర్ చేశాను కదా. అండ్ నువ్వుల పొడి కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇవండి నా మంత్లీకి సరిపడా ఇవి మసాలాలు అన్నమాట. ఎక్కువ యూజ్ చేస్తాను ఇవే నేను. సో I hope ఈ వీడియో కనుక మీకు హెల్ప్ఫుల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్, ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
మసాలాలు అయితే రెడీ అయిపోయాయి. సో వెయిట్ ప్రైస్లో వాళ్ళు పెట్టేసినాం అనుకో, నాకు ఇంకా వన్ మంత్కి సరిపోతాయి ఈ మసాలాలు వచ్చేసి.
ఇవాళ వ్లాగ్ ఇదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసి ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వ్లాగ్ ఇంతే మరి.
సో ఇంకా ఏం కావాలో నెక్స్ట్ నేను అయితే క్లీనింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
బాయ్ బాయ్, నెక్స్ట్ మంచి వ్లాగ్తో కలుద్దాం.
సో.